కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ సోమవారం పుట్టపర్తిలో జరిగే చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని జయప్రదం.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున చలో పుట్టపర్తి కార్యక్రమాన్ని మేము అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని ఆ యొక్క కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, కొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు మద్దతు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా, చాలా గర్వంగా ఉంది. ఏది ఏమైనా సరే పెత్తందారి వ్యవస్థ, భూ కబ్జాకోరులకి, దగాకోరు వ్యవస్థకి, దౌర్జన్యకారులకి ఏదైనా చెప్పాల్సిన అంశాన్ని సూటిగా చెప్పాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలపై దాడులు, మైనార్టీ బాలికలపై అత్యాచారాలు, అదేవిధంగా వెనుకబడి కులాలపైన ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే పెత్తందారి వ్యవస్థ ఏ విధంగా ఉందంటే దాదాపు కొన్ని ఏళ్ల తరబడి భూములు సాగులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సాగులు లేకోకుండా ఈరోజు నిర్దాక్షిణ్యంగా తన్ని తరిమేస్తున్న సందర్భం. అదేవిధంగా ఈరోజు ఏదైతే మాజీ మంత్రి అయిండుకొని మంత్రిగా, ఒక విద్యార్థిగా, ఒక చదువు చెప్పిన ఒక టీచర్గా, అనేక సందర్భాల్లో ఒక కాలేజీ యజమాన్యాలుగా ఇంతమంది ఇంత సామ్రాజ్యాన్ని సృష్టించుకొని ఒక బీసీ అయినటువంటి ఆదినారాయణ యాదవ్ పైన రకరకాలుగా కూడా ఆరోపణలు చేస్తూ ఎవరైతే మా యొక్క వర్గాలు ఉన్నాయో బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఈ యొక్క వర్గాలను ఉసిగొల్పుతూ మా మీద దాడికి ప్రయత్నిస్తున్నటువంటి రంగనాథ్ రెడ్డి గారు కొన్ని తెలుసుకోవాలి. స్వతంత్ర భారతదేశంలో మేము ఉన్నాం. ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడో గతంలో చూసాం మేము, మా తాతగారు మా తండ్రి గారు చూసాం. వాళ్ళు ఎప్పుడో మీలాంటి వాళ్ళకి తెలుసో తెలియకో చదువు లేకో మీ దగ్గర పని చేశారు, భూములు మొత్తం లాక్కునే పరిస్థితి మా వాళ్ళు మీరు చేశారు ఆ రోజుల్లో. అయితే ఈరోజు చదువుకున్న వ్యక్తులు ఈరోజు మా వాళ్ళు దాదాపు దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలు, బీసీలు ఈరోజు గ్రామీణ స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి రాష్ట్రపతి వరకు కూడా మా యొక్క వర్గాలు ఆ స్థాయికి వచ్చాయంటే మేము ఈరోజు ఏ స్థాయిలో ఉన్నామో, ఎంత చైతన్యంతో మేము ముందుకు వెళ్తా ఉన్నామో ఒక్కసారి రంగనాథ్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి. మా మీద ప్రెస్ మీట్లో మనము కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నాం. ఏం మాట్లాడుతున్నామంటే కుల సంఘాలు తెలుసో తెలియకో మా మీద మాట్లాడినామని. తెలిసి తెలియక మాట్లాడక మేమే చిన్నపిల్లలమా? మేము కూడా చదువుకున్నాం, మేము కూడా జర్నలిజం చేసాం. నువ్వు ఏ విధంగా చదువు చెప్పావో మేము కూడా జర్నలిజం చేసాం. మేమే చిన్నపిల్లలు అనుకుంటున్నావా? మా యొక్క ఈ యొక్క ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోవు చలో పుట్టపర్తి కార్యక్రమం ఒక్కసారిగా చూస్తే దండయాత్ర దండయాత్ర ఏ విధంగా ఉందంటూ అంతకు మించి ఉంటుంది. ఎప్పుడో ఔరంగజేబు చరిత్ర చూసాం. పార్టీలు బీఎస్పీ అయితేనేమి, లేకపోతే అన్ని పార్టీలు కూడా ఈరోజు మాకు మద్దతుగా నిలిచినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.